నా పేరు G Ramareddy. Only urine problem అనేది ఉండేది. అలాంటి సమయం లోపల ఈ పునర్జన్మ ఆయుర్వేదిక్ హాస్పిటల్ అనే విషయం తెలుసుకున్నాను. మరి ఈ రోజు వరకు చాలా వరకు నార్మల్ చెప్పుకోవచ్చు. నా పేరు జి రామరెడ్డి. స్టార్టింగ్లో ఫస్ట్ నాకు ఓన్లీ యూరిన్ ప్రాబ్లం అనేది ఉండేది. ఏంటి, సోడియం ఎక్కువగా పోవడం వల్ల ఆ యూరిన్ ప్రాబ్లం నుండి నేను చాలా వరకు ఓ సిక్స్ మంత్స్ అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాను. అయితే ఆ ట్రీట్మెంట్ అయిపోయింది, ఫైవ్ ఇయర్స్ వరకు తీసుకున్నాను, అది తక్కువయింది. కానీ మళ్ళీ కొంచెము ఫీవర్గా ఉండడము, చాలా వీక్నెస్ కావడం వల్ల యూరోలజిస్ట్ మాకు పరిచయం ఉన్న వ్యక్తి దగ్గర చూపించుకోవడం వల్ల ఆంకాలజిస్ట్ దగ్గర చూపించుకోమని చెప్పారు. మరి ఆ టైంలో ఆంకాలజీ అంటే అలాంటి సమయం లోపల ఈ పునర్జన్మ ఆయుర్వేదిక్ హాస్పిటల్ అనే విషయం తెలుసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా వరకు మెడిసిన్స్ వాడుతూనే ఉన్నాను. మరి ఈ రోజు వరకు చాలా వరకు నార్మల్ చెప్పుకోవచ్చు. మరి ఇంకా ఈ మెడిసిన్స్ ఇంతవరకు టూ టైమ్స్ వాడుతున్నాను, నమ్మకం నాకుంది.